కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు లేబర్ చట్టాలను తక్షణమే రద్దు చేయాలన్నారు సిఐటియు Parvathipuram Manyam జిల్లా సభ్యులు దావాల రమణ. జూలై తొమ్మిదిన దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని కోరుతూ కార్మికులతో కలిసి సిఐటియు ఆధ్వర్యంలో పాలకొండ కోటదుర్గ ఆలయం వద్ద మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నూతన లేబర్ కోడ్లను తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఉపాధి హామీ వేతనాన్ని ఆరు వందల రూపాయలకు పెంచి కనీసం రెండు వందల పని దినాలు కల్పించాలని కోరారు. అసంఘటిత కార్మికులను పీఎఫ్ మరియు ఈఎస్ఐ వెసులుబాటు కల్పించాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు.
నా పేరు అమరవేణి, అంగన్వాడీ జిల్లా కోశాధికారిని. ఈరోజు లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పి, అలాగే స్కీమ్ వర్కర్లుగా పనిచేస్తున్నటువంటి అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్నం భోజనం, విఆర్ఏ తదితర స్కీమ్ వర్కర్లో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరికి కూడాను కనీస వేతనాలు అమలు చేయాలని జూలై తొమ్మిదవ తేదీ జరగబోయే జూలై తొమ్మిదవ తేదీ సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. అలాగే ఈ లేబర్ కోడ్లు రద్దు అయ్యి కనీస వేతనాలు అమలయ్యే వరకు కూడాను పోరాటం చేస్తూనే ఉంటాము. ఈ లేబర్ కోడ్లు రద్దు అయినంత వరకు కూడాను మన పోరాటం ఆగదు. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికుల వ్యతిరేక విధానాలను కూడాను నశించాలి. అలాగే కార్మికులకు సానుకూలమైనటువంటి చట్టాలని పోరాటం ద్వారా తీసుకున్నటువంటి ఇంతవరకు తెచ్చినటువంటి చట్టాలని, పాత చట్టాలని అమలు చేయాలి. లేబర్ కోడ్లుగా తెచ్చినటువంటి ఈ నాలుగు కోడ్లను రద్దు చేసే వరకు కూడా పోరాటం చేస్తాము. అలాగే జూలై తొమ్మిదిన జరగబోయే సార్వత్రిక సమ్మెను జయప్రదం చేస్తూ ఈ స్కీమ్ వర్కర్లందరినీ కూడా కనీస వేతనం అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాము.
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పి సిఐటియు ఆధ్వర్యంలో Parvathipuram Manyam జిల్లా పాలకొండ నియోజకవర్గ కేంద్రంలో నిరసన కార్యక్రమం మానవహారం నిర్వహించడం జరిగింది. జూలై తొమ్మిది దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె జయప్రదం చేయాలని చెప్పి పిలుపువ్వడం జరిగింది. నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పి ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, రైతు వ్యతిరేక విధానాలు నశించాలని కేంద్ర ప్రభుత్వం మూడు సార్లు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దేశ ప్రజానీకానికి, రైతాంగానికి, కార్మిక వర్గానికి ఇవాళ తీవ్ర ద్రోహం చేస్తుంది. ఈ ద్రోహానికి వ్యతిరేకంగా ఇవాళ ప్రజలు ఉద్యమిస్తున్నారు. దాంట్లో భాగంగానే ఇవాళ కార్మిక సంఘాలు పిలుపులో భాగంగా ఇవాళ నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. నాలుగు లేబర్ కోడ్లు తక్షణమే రద్దు చేయాలని చెప్పి, రైతు పండించిన పంటలకి గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పి, ఉపాధి హామీ పథకం రెండు వందల రోజులు పని దినాలు పెంచి ఆరు వందల రూపాయలు కూలిచ్చి పట్టణ ప్రాంతాలు కూడా విస్తరించాలని చెప్పి, అసంఘటిత కార్మికులకి పిఎఫ్, ఈఎస్తో కూడిన సమగ్ర శాసన చట్టం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. రానున్న రోజుల్లో ప్రజల మద్దతుతో అన్ని సంఘాలు ఐక్య పోరాటాలకు సిద్ధం కావాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపువ్వడం జరుగుతుంది.